ఇప్పటి ఓడిపోయిన ముఖ్యమంత్రికి నిద్రపట్టలే. నేను గిన్ని కోట్లు ఖర్చు పెడితే, గిన్ని స్కీములు ప్రకటిస్తే, గింత యంత్రాంగం అంతా కూడా దుర్వినియోగం చేస్తే, గింతమంది మంత్రులు పనిచేస్తే ఏమరా ఈయన్ని ఓడలు కొట్టలేకపోయినా చల్ అని చెప్పి ఆయన ఏం ఆలోచించలేము. కానీ ఆ రోజు నుంచి వెళ్ళి పగబట్టి నా మీద ఎమ్మెల్యేగా నేను చేసిన కర్తవ్యాలన్నీ కూడా కాకుండా చేసింది. ఇక ఎమ్మెల్యేగా నేను ఏ విధంగా నిర్వహించానో ఒక్కటి కూడా నన్ను నిర్వహించలేదు. నేను నీతో నేను పోటీ పడా ఇక్కడ నా ఆశయం నా హుజరాబాద్లో మళ్ళీ నేను ఓడిపోయినా పర్లేదు కానీ నిన్ను అధికారం నుంచి గద్దె దించడమే నా ఎజెండా అనుకున్నాను. నేను ఎవడొస్తాడు ముఖ్యమంత్రి, ఏ పార్టీ వస్తుంది ముఖ్యమంత్రి కాదు, కానీ డెఫినెట్గా కాలికి బట్ట కట్టకుండా బల్పం కట్టుకొని తిరుగుతా అని చెప్పిన తిరిగినాం. మొత్తానికి నా ఆశయం నెరవేరింది కానీ నేను ఓడిపోయినా. అక్కడ నా ఆశయం నెరవేరింది కానీ నేను ఓడిపోయినా. ఆయన నేను ఛాలెంజ్ చేసి గెలిచినాం. కేసీఆర్తో పెట్టుకున్నాడు కూడా ముందు పడతాడా అని చెప్పి చర్చించే రోజులలో కేసీఆర్ దగ్గరనే నిలబడతా అని చెప్పి నా గజ్వేల్, నా ఒకప్పటి గజ్వేల్ అక్కడ కూడా నా ఇల్లు వాకిలు ఉన్నాయి. ఒక 4-5 ఊర్లలో ఉన్నాయి. అక్కడ ఒక ఊరు రెండు ఊర్లు, వరగల్ ఉన్నది, సాకారం ఉన్నది, శిలాసాగర్ ఉన్నది, నా దగ్గర రిమ్మన కూడా ఉన్నది. నా ఇల్లు వాకిలు ఉన్నాయి ఆడ. నాకు ఇల్లు ఉన్నాయి, సొంత ఇల్లు ఉండే అప్పుడు అమ్ముకొని వచ్చినప్పుడు మీరు అక్కడ పోయి నిలబడ్డా. అయినా 1400 ఓట్లు వచ్చే జాగల ఆ ముఖ్యమంత్రి కూడా 67,000 ఓట్లేసి నన్ను రెండో స్థానం నిలిపిండు. నేను ఈ మాట అంతా ఎందుకు చెప్తున్నా అంటే గింత నేను చరిత్రకాలను నన్ను పట్టుకొని ఈయన చేసిన ప్రయత్నం మామూలు లేదు. నేను నిజంగా ఈ మా అన్నగారు వచ్చిన తర్వాత మా రామకృష్ణ గారు కూడా చెప్పిన నాయకులకు నేను ఎక్కువ తక్కువ రాను, నా గురించి మొత్తం తెలుసు వాళ్ళకు. వేస్తే ఈటల రాజేందర్ మీద ఒక అవగాహనతో ఓటేస్తే తప్ప ఉత్తగా ఏదో గుడ్డేలు చేయబడితే పడదే నేను చెప్తున్నా. లేకపోతే మనం ఇవాళ ఇంటింటికి పోయి ఎప్పుడు వాళ్ళతో పోటీ పడి పైసలు పంచుడు, మనం ప్రలోభ పెట్టడానికి మనతో సాధ్యమయ్యే పని కాదు. అది గవర్నమెంట్, నాకు తెలుసు గవర్నమెంట్ ఎట్లుందో ఎట్లా పని చేస్తుందో తెలుసు అని చెప్పి చెప్పినాం. కానీ ఇవాళ ఇక్కడ నేను ఎక్కడ చూస్తామంటే మా అన్నగారు నిలబడ్డాడు ఎమ్మెల్యేగా. సరే మా అన్నగారిని ఆశీర్వదించకపోయినా నాకు మా అన్నగారి కంటే ఆయనకు 12,000 ఓట్లు మైనస్ వస్తే ఆ 12,000 కలిపి ఇంకొక 17,000 16,000 మెజార్టీ ఇచ్చి దాదాపు 28-29 వేల మెజార్టీ ఇచ్చి గెలిపించినటువంటి నియోజకవర్గం కంటోన్మెంట్ నియోజకవర్గం ఇది.